ఇండిగో తాజాగా ఏదైతే ఎదురైన సవాళ్లకు సంబంధించి విచారం వ్యక్తం చేస్తూ క్షమించండి, మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకుంటామంటూ ఓ స్టేట్మెంట్ ఇచ్చింది. డిసెంబర్ 5 నుంచి 15 మధ్య ప్రయాణాల కోసం టికెట్లు బుక్ చేసుకుని ఈ అంతరాల కారణంగా వాటిని రద్దు లేదా రీషెడ్యూలింగ్ చేసుకుంటే పూర్తి రిఫండ్ ఇస్తాం అని చెప్పుకొచ్చింది. కొన్ని రోజులుగా పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నాయో మేము అర్థం చేసుకోగలం. ఈ సంక్షోభం రాత్రికి రాత్రి ఒక కొలిక్కి రాదు. మీకు సహకరించేందుకు కార్యకలాపాలు సాధారణ స్థితికి తీసుకొచ్చేందుకు ప్రతిదీ చేస్తున్నాం అంటూ పోస్ట్లో చెప్పుకొచ్చింది. గత 19 ఏళ్లుగా ప్రయాణికుల నుంచి మేము పొందిన విశ్వాసాన్ని తిరిగి పొందేందుకు కృషి చేస్తామని చెప్పింది. దేశీయ సర్వీసులే రద్దు చేశాం. అలాగే ఈ జాప్యం కావడం మీద ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న మాట అర్థం చేసుకున్నాం. ఈ రద్దులు అనూహ్యంగా జరిగినవి కాదు, అంతా వ్యూహాత్మకం. అంతర్జాతీయ సర్వీసులు 10% రద్దు కూడా లేదు. ఆ మార్గాల్లో ఆదాయం ఎక్కువ, ఆ సర్వీసుల్ని రద్దు చేస్తే కఠినమైన ప్యాసింజర్ రుసుములు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి అందుకోసమే డొమెస్టిక్ ప్యాసింజర్స్ నేర్పించారంటూ ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదే సందర్భంలో రామ్మోహన్ నాయుడుని కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలిచి మాట్లాడారు. ఇండిగో సంక్షోభాన్ని సమీక్షించారు. రామ్మోహన్ నాయుడు దీన్ని సమీక్షిస్తున్నానని చెప్పుకొచ్చారు. కంట్రోల్ రూమ్కి వెళ్ళి ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నాడు. అలాగే శుక్రవారం కూడా 100కి పైగా ఏది టోటల్గా 1000కి పైగా విమానాలు రద్దు కావడం అన్నటువంటి పాయింటే ఇప్పుడు సంచలనం సృష్టిస్తోంది.